ఉత్తరాంధ్ర పరిధిలో విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం జిల్లాలకు సంబంధించిన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్నకు సంబంధించి అన్ని రకాల ప్రక్రియలను అధికార యంత్రాంగం మొదలుపెట్టిందని విశాఖ జిల్లా కలెక్టర్ రిటర్నింగ్ అధికారి ఎం.ఎన్. హరేంధిర ప్రసాద్ పేర్కొన్నారు. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నిక ప్రక్రియలో భాగంగా కలెక్టరేట్ మీటింగ్ హాల్లో డీసీపీ అజిత, జిల్లా రెవెన్యూ అధికారి, సహాయక రిటర్నింగ్ అధికారి బిహెచ్ భవానీ శంకర్లతో కలిసి జిల్లా కలెక్టర్ విలేకరుల సమావేశం నిర్వహించారు. పోలింగ్ ఫిబ్రవరి 27వ తేదీ నుంచి ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు జరగనుందన్నారు. ఎన్నికల సంఘం వెలువరించిన షెడ్యూల్ ప్రకారం జనవరి 29వ తేదీ నుంచి ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి వచ్చిందని తెలిపారు. 24 గంటల్లో అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో, ప్రభుత్వ పబ్లిక్ ప్రాంతాల్లో రాజకీయపరమైన పోస్టర్లు, ఫోటోలు తొలగించేందుకు చర్యలు తీసుకోవాల్సిందిగా సంబంధిత అధికారులను ఆదేశించినట్లు తెలిపారు.
ఉమ్మడి జిల్లాలో సంబంధించిన టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రకటన నిన్న ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు వెల్లడించడం జరిగింది. సో ఈ ఎన్నికల సంబంధించిన మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది నిన్నటి నుంచి అమల్లోకి వచ్చింది. మళ్ళీ కౌంటింగ్ ప్రక్రియ పూర్తి అయ్యాక ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది ఎలక్షన్ కమిషన్ వారు వెనక తీసుకోవడం జరుగుతుంది. అప్పుడు దాకా ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది అమల్లో ఉంటుంది. మామూలు ఎన్నికలు అంటే ఎమ్మెల్యే ఎన్నికల్లో ఏ విధంగా మనము ఈ మోడల్ కోడ్ నిర్వహిస్తామో ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా సేమ్ విధి విధానాలు మనము పాటించాల్సిన అవసరం ఉంది. సో ఈ ఎలక్షన్ సంబంధించిన ఎన్నికలు ఆల్రెడీ అమల్లో ఉంది కాబట్టి దీనికి సంబంధించిన చర్యలన్నీ కూడా అధికార యంత్రాంగం చేపట్టడం మొదలైంది. సో ఈ రోజు నుంచి పూర్తి స్థాయిలో ఈ ఎంసీసీ ఇంప్లిమెంటేషన్ అనేది జరుగుతుంది. ప్రభుత్వ కార్యాలయంలో మరియు పబ్లిక్ ప్లేసెస్లో కూడా ఈ డీఫేస్మెంట్ ఆఫ్ పబ్లిక్ ప్రాపర్టీ లేకుండా, హోర్డింగ్స్, బ్యానర్స్ లేకుండా రాబోయే 24 గంటల్లో అవన్నీ కూడా తొలగించడం జరుగుతుంది. ఈ election schedule Election Commission of India వారు వెల్లడించిన స్కెడ్యూల్ చూస్తే 3వ ఫిబ్రవరి, 3rd ఫిబ్రవరి 2025 ఈ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నోటిఫికేషన్ ద్వారా నామినేషన్ స్వీకరణ ఎక్కడ జరుగుతుంది, ఏ సమయం దాకా జరుగుతుంది, అదేవిధంగా ప్రతిరోజు ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల దాకా జరుగుతుంది అనే పూర్తి వివరణ ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ ద్వారా 3వ తారీఖు ఫిబ్రవరి నెల 2025 సోమవారం ఇవ్వడం జరుగుతుంది.
ఈ ఎలక్షన్ అనౌన్స్మెంట్లో రెండో అంశం ఏంటంటే last day of making nominations. Nomination ప్రక్రియ 10వ తారీఖు 10th ఫిబ్రవరి 2025 పూర్తి అవుతుంది. 2025 10వ తారీఖు ఫిబ్రవరి నెల 3 గంటల దాకా నామినేషన్ స్వీకరణ జరుగుతుంది. తర్వాత ఈ నామినేషన్ స్క్రూటినీ అనేది 11వ తారీఖు 11th ఫిబ్రవరి జరుగుతుంది. విత్డ్రాయల్ అనేది ఎవరైనా వెనక తీసుకునే సిచ్యువేషన్లో అది 13వ తారీఖు లోపల, 13 ఫిబ్రవరి లోపల వాళ్ళు విత్డ్రాయల్ ఆఫ్ నామినేషన్ అనేది చేయవచ్చు. విత్డ్రాయల్ ఆఫ్ నామినేషన్ జరిగాక మనము final list of contesting candidates అనేది తయారు చేసి ఎలక్షన్ కమిషన్ వారికి పంపించడం జరుగుతుంది. పోలింగ్ అనేది 27 ఫిబ్రవరి 2025, 27th February 2025 polling జరుగుతుంది. హవర్స్ ఆఫ్ పోలింగ్, ఎన్ని గంటల నుంచి పోలింగ్ మొదలై ఎప్పుడు ముగిస్తుంది అని చూస్తే పొద్దున 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల దాకా 8 AM to 4 PM polling జరుగుతుంది. కౌంటింగ్ ఆఫ్ ఓట్స్, ఓట్లో ఎన్నిక 3వ తారీఖు March 3rd 2025 counting of votes జరుగుతుంది. కౌంటింగ్ ఆఫ్ ఓట్స్ మీకు తెలిసినదే, ఎమ్మెల్సీ ఎన్నికల ఎప్పుడు కూడా కొంత సమయం తీసుకుంటుంది. ఎందుకంటే మనము ట్రాన్స్ఫరబుల్ ఓట్స్ మనము ఇస్తున్నాం కాబట్టి మనకి సమయం తీసుకుంటుంది. సో ఓటింగ్ కౌంటింగ్ ప్రక్రియ ఒక రోజులో కంప్లీట్ కావచ్చు. It may go to the second day also, so depending on the turnout. So 8th March 2020 కల్లా, 8 మార్చ్ 2020 కల్లా మొత్తం పూర్తి ఎలక్షన్ ప్రక్రియ కంప్లీట్ చేయాలని ఎలక్షన్ కమిషన్ వారు షెడ్యూల్ వెల్లడించడం జరిగింది. సో మనము నెక్స్ట్ యాక్టివిటీ చూస్తే 3rd ఫిబ్రవరి, 3వ తారీఖు ఫిబ్రవరి నెల ఎలక్షన్ నోటిఫికేషన్ అనేది మనము ఇవ్వడం జరుగుతుంది. ఎలక్షన్ కమిషన్ వారు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఆరో స్థాయిలో కూడా ఎలక్షన్ నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ఎలక్షన్ ప్రక్రియలో కలెక్టర్ విశాఖపట్నం రిటర్నింగ్ అధికారిగా ప్రవర్తనిస్తారు. ఆయనకి తోడుగా అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్స్, ఏఆర్ఓస్ అంటాము. అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్స్ మన ఉమ్మడి జిల్లాలో భాగంగా ఉండే new 6 districts Visakhapatnam, Vizianagaram, Srikakulam, ASR, Anakapalli and Parvathipuram Manyam, ఈ 6 జిల్లాలకు సంబంధించిన DRO, district revenue officers, assistant returning ఆఫీసర్గా వాళ్ళు యాక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నామినేషన్స్ అన్నీ కూడా కలెక్టర్ కార్యాలయంలో నా ఛాంబర్లో తీసుకోవడం జరుగుతుంది.
సో నామినేషన్స్ అనేది 3 ఫిబ్రవరి నుంచి, 3వ తారీఖు ఫిబ్రవరి నుంచి 10వ తారీఖు ఫిబ్రవరి దాకా 11 గంటల నుంచి 3 గంటల వరకు all working days, negotiable instrument యాక్ట్లో సెలవులు ఇవ్వలేని వర్కింగ్ డేస్ అన్నింటిలో కూడా స్వీకరణ జరుగుతుంది 3వ తారీఖు నుంచి 10వ తారీఖు దాకా. సో సెక్యూరిటీ డిపాజిట్ తీసుకుంటే 10,000 రూపాయలు నామినేషన్ వేసే ప్రతి వ్యక్తి కూడా సెక్యూరిటీ డిపాజిట్గా కట్టాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కులానికి చెందిన వారైతే 5,000 రూపాయలు చెల్లిస్తే చాలు.